ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
నా ఉద్దేశ ప్రకారం అయితే కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి వస్తాడండి. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈయన chandrababu నాయుడు జన్మభూమి కమిటీలు అని చెప్పేసి నానా విధాలుగా ప్రజలకు చేరువయ్యే పథకాలు అయితే ఒక్కటి లేవు. అభివృద్ధి చేసినాడు, దానికి లేదనట్లే. అట్ the same time ప్రజలకైతే చేరువయ్యే పథకాలు అయితే ఏది చేయలే. ఈయన వచ్చినప్పటి నుంచి రికమెండేషన్తో అవసరం లే, తను శత్రువు అయినా కూడా నేరుగా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి పథకాలు. There is
వాలంటీర్ల సిస్టమ్ అనేది పెట్టారు కదా, మరి అది వాలంటీర్ సిస్టమ్
బాగుందండి, బాగుందండి. ఎక్కడ అవినీతికి అయితే ఆస్కారం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఓపెన్ హార్ట్ గా చెప్తున్నా, ఎందుకంటే మేము కూడా అక్కడి నుంచే వచ్చాం కాబట్టి ఎక్కడ అవినీతికి అయితే ఆస్కారం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
నవరత్నాల పథకాలు ఇస్తున్నారు కదా, ప్రజలందరికీ అందుతున్నాయి అనుకో.
కంపల్సరీ అందుతున్నాయండి, కంపల్సరీ అందుతున్నాయి,
విద్యార్థులకు మరి విద్యా విధానం పైన డిగ్రీ వాళ్ళకి రియంబర్స్మెంట్ రావట్లేదు అంటున్నారు.
వస్తున్నాయండి. ఎక్కడెక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటాయి, దాన్ని భూతద్దం పెట్టి ఎదకాల్సిన అవసరం లేదు కదా మనం. First of all
Amma Vodi starting లో 15,000 అన్నారు, ఇప్పుడు 12,000 వస్తుంది, మరి 3,000 ఏమవుతుంది?
స్కూల్ డెవలప్మెంట్ కూడా చూసుకోవాలి కదండి. At the same time school development ఉంటేనే భవిష్యత్ తరాలకు బాగుంటుందని చేశారు, దాంట్లో తప్పేముంది చెప్పండి.
సో ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లను పార్టీ నుంచి తొలగించడం జరిగింది, మార్పులు కూడా జరిగాయి. సో అలాంటి మార్పులు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
కుటుంబంలో నానా విధాలుగా ఉంటాయండి. అట్ the same time మార్చితేనే కదా మనం కూడా డెవలప్మెంట్ ఉండేది కొద్దిగా. అందుకని
మరి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి? మరి IT development ఏ విధంగా ఉంది?
5 సంవత్సరాలు ఏది జరిగిపోదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 సంవత్సరాలు అయితే ఏది జరిగిపోదు, కొద్దిగా టైం ఇస్తే అంత మొత్తం సెట్ అయిపోతుంది అంతే.
అంటే మరి విద్యార్థుల వలస కూడా చాలా ఎక్కువగా ఉంది, మరి కాలేజెస్ విషయం అంటే
ఉందండి. కొత్తగా నూతన ఇది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి సమస్యలు ఉంటాయి, దానికి అధిగమించుకుంటే మనం ముందుకు వెళ్ళాలి అంతే. దానికి మనం ఏమి ఇదేమి ఉండదు.
మరి ఇప్పుడు పార్టీలో చూసుకున్నట్టయితే ఇచ్చిన పదవులకు ప్రకారం వాళ్ళు వాళ్ళ పదవికి ఎవరు న్యాయం చేస్తున్నారు అనుకోవచ్చు?
ఎవరు అయితే న్యాయం చేయట్లేదండి. ఒక జగన్మోహన్ రెడ్డిని చూసే ఓట్లేదు తప్ప వీళ్ళైతే లంబడి కొడుకులు నా దృష్టిలో.
మరి రౌడీ రాజకీయాలు కూడా ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
అదేం లేదండి, అలా ఉంటే ఈచ్ అండ్ ఎవరీ పర్సన్కి పథకాలు అయితే అందేటివి కాదు.
మరి ధైర్యంగా <coughs> why not 175 అంటున్నారు, మరి వన్ why?
వస్తుందండి, ఇంచుమించు అటు ఇటు తగ్గొచ్చు కానీ డ్యామ్ షూర్ కంపల్సరీ వచ్చే జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎవ్వడు మార్చలేడు. chandrababu నాయుడు కదా ఇంకోడు వచ్చినా కూడా ఎంపీకి అది ఉండదు ఆడ, నేను చెప్తున్నా.
Thank you.